ప్రతి ఒక్క మహిళలు ఇంట్లో డిమాండ్ చేసే sarees అంటే ప్రింటెడ్ పూనమ్ sarees కదా. అరవై ఐదు రూపాయలు తొంభై తొమ్మిది రూపాయల నుంచి ఇస్తున్నారంటే మనకి ఎటువంటి ఒక బ్యూటిఫుల్ అయిన వెరైటీస్ అండి. ప్రతి ఒక్క ప్రింట్ లో ఒక మ్యానుఫ్యాక్చర్స్ ఇస్తున్నారంటే ఇటువంటి ఒక ప్రింటెడ్ పూనమ్ sarees అంటే కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ కి ఖచ్చితంగా రావాలి. అండ్ ఈ three sixty five days printed Poonam sarees run అయ్యే కలెక్షన్స్ ప్రతి ఒక్క స్టేట్ లో అమ్మబడే వెరైటీస్ అండి. మంచిగా ప్రాఫిట్ చూడొచ్చు ఫ్రెండ్స్. సో నేను మీ ఫ్రెండ్ రాణి సుబ్రహ్మణ్యన్ మళ్ళీ వచ్చేసానండి Kesaria Textile నుంచి. ఈ రోజు నేను మీకు చూపించబోయే కలెక్షన్స్ నేను చెప్పినట్టుగా ప్రింటెడ్ పూనమ్ sarees అరవై ఐదు రూపాయలు, ప్లెయిన్ sarees తొంభై తొమ్మిది రూపాయలు, ప్రింటెడ్ sarees హైయెస్ట్ ప్రైస్ అంటే మూడు వందల రూపాయలు. అప్పుడు వెరైటీస్ చూసిద్దామా? వీడియో ఎండ్ వరకు చూసేయండి, వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. C O D options, advance payments, booking మీకు ఇంటర్నేషనల్ ప్లస్ India ఉందండి. మీరు ఒక బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా విజిట్ పర్చేస్ అవ్వండి, కేసరియాతో టైఅప్ చేసుకోండి. ఏం ఆర్డర్ చేస్తున్నారో అవే కలెక్షన్స్ మీరు రిసీవ్ చేస్తారు. సో డౌటే లేదు, క్వాలిటీ డౌట్ లేదు, క్వాంటిటీ డౌట్ లేదు. సో సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కలెక్షన్స్ చూసిద్దామా మరి, వచ్చేయండి. సో ఫ్రెండ్స్, నేను చెప్పినట్టుగా ప్రింటెడ్ పూనమ్ sarees లో ప్రతి ఒక్క sarees లో డిమాండెడ్ కలెక్షన్స్ అంటే ఎప్పటికీ ఫాస్ట్ మూవింగ్, మీకు క్వాలిటీ అయినా క్వాంటిటీ అయినా అంత ఈజీగా ఫాస్ట్ మూవింగ్ కలెక్షన్స్ అండి. ఫస్ట్ ప్యాటర్న్ మీరు ఇక్కడ చూస్తున్నారు, ఆనియన్ కలర్ లో ఎంత బ్యూటిఫుల్ అయిన ప్యాటర్న్ లో మీకు ప్రింట్ ఇచ్చేసారు. ఈ ప్రింట్ లో మీకు కావాలి అనే వాళ్ళకి ఆలియా అనే ప్యాటర్న్ లో మీకు వచ్చేస్తుంది ప్రింట్, ఈ ప్రింట్ వస్తుంది. సో ఇలా ప్రతి ఒక్క కలెక్షన్స్ మీకు ప్రింటెడ్ లో వెరైటీస్ వచ్చేస్తాయి. సో ఈ ప్యాటర్న్ కి కోడ్ వచ్చేసి ఆలియా అని ప్యాటర్న్ అన్నమాట. ఫ్లోరల్ క్యాషువల్ గా ఉండాలి, స్టైలిష్ గా ఉండాలి, డార్క్ కలర్ గా ఉండాలి అని వాళ్ళకి bottle green with pink colour. Bottle green లో గ్యాలక్సీ అనే ప్యాటర్న్ లో బ్యూటిఫుల్ అయిన చూడండి ఎంత బ్యూటిఫుల్ అయిన ఫ్లోరల్ డిజైన్, పిస్తా లైట్ మెహందీ గ్రీన్ షేడ్ అని చెప్పొచ్చు. బాటిల్ గ్రీన్ లో మీకు పింకిష్ కలర్ షేడ్ లో ఇచ్చేసారండి. ఈ ప్యాటర్న్ కావాలి అనే వాళ్ళు మీరు గ్యాలక్సీ అనే ప్యాటర్న్ లో పర్చేస్ చేసుకోవచ్చు. సిక్స్ థర్టీ మీటర్స్ మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. సో ఇటువంటి ఒక ప్యాటర్న్స్ లో మీకు లైట్ వెయిట్ సింథటిక్ అయినా, క్రేప్ అయినా, టర్కీ సిల్క్ అయినా ఇలా న్యూ న్యూ వెరైటీస్ ఇస్తున్నారు. యూనిఫామిక్ sarees కావాలి కానీ డైలీ వేర్ ప్యాటర్న్ లో కావాలి, పూనంలో కావాలి, లైట్ కలర్ కావాలి అనే వాళ్ళకి బల్క్ ఆర్డర్ కానీ తీసుకోవచ్చండి. వైట్ బేస్ లో లైట్ కలర్ లో సెటిల్ అయిన మీకు లీఫ్ ప్రింటెడ్ లో ఇచ్చేసారు ఆలియా అనే ప్యాటర్న్ లో. మీరు డొనేట్ చేయాలి అనే వాళ్ళు కానీ ఇలా తక్కువ రేట్ లో పర్చేస్ చేసుకొని ప్రోడక్ట్ లో మీరు ప్రాఫిట్ చూడొచ్చండి బాగా. sarees లో క్వాలిటీ డౌటే లేదండి. సింథటిక్ అంటే సింథటిక్, టర్కీ సిల్క్ అంటే టర్కీ సిల్క్, సాటిన్ అంటే సాటిన్, ఇలా ప్రతి ఒక్క కలెక్షన్స్ లో మీకు ఇస్తున్నారు కేసరియా మ్యానుఫ్యాక్చర్స్.
చాక్లెట్ కలర్, కుకీస్ కలర్ అని చెప్పొచ్చు. వైట్ కలర్ లో గులాబీ ప్రింట్ లో బాగా బ్యూటిఫుల్ గా వైట్ బేస్ లో ఇచ్చేసారండి. ఈ ప్రింట్ కావాలనే వాళ్ళు కానీ మీరు కాంటాక్ట్ అయిపోవచ్చు. గ్యాలక్సీ అని కోడ్ చెప్పి పర్చేస్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క దాంట్లో మీకు ఈ sari length six thirty six meters, five meters, five fifty meters ఉంటుందండి. ఇంగ్లీష్ కలర్స్ కావాలి, మల్టీ కలర్ కాంబినేషన్ కావాలి, యూనిక్ ప్రింట్ కావాలనే వాళ్ళకి లా dark grey colour with mud colour లో, కాఫీ బ్రౌనిష్ కలర్ ప్యాటర్న్ లో మీకు ఇటువంటి ఒక కాంబినేషన్ లో కానీ మీకు ఈ sarees కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో బ్యూటిఫుల్ అయిన కలర్ అండి. దీంట్లో కానీ ఉన్నాయి ఆలియా అనే ప్యాటర్న్ లో విత్ బ్లౌజ్ అండి. ఈ ప్యాటర్న్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. దీంట్లో కానీ కలర్ వెరైటీస్ ఉన్నాయి. మీకు ఈ సారీ వెయిట్ లెస్ గానుంది, మీ హెవీగా కానీ ఉంటాయి. ఫ్యాన్సీ, సింపుల్, సోబర్, క్లాసీ గాని ఉన్నాయి. అలానే గ్రామంలో కట్టుకుండే కలర్ కాంబినేషన్స్ కానీ మీరు చూడొచ్చు. గ్రామంలో కట్టుకుండే వెరైటీస్ మీకు ఈ బోల్డన్ని వెరైటీస్ లో ఈ వెరైటీస్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు అన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్ అయిన ప్యాటర్న్, కవర్డ్ ప్రింటెడ్ లో ఇలా ఒక్కొక్క sarees లో మీకు ఈ sarees లో కానీ మీకు ఇలా గ్రామం వెరైటీస్ కావాలనే వాళ్ళు బల్క్ గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. గ్రామంలో కూర్చొని ఒక బట్టల వ్యాపారం చేయాలనే వాళ్ళు కానీ ముప్పై వేలకి తీసుకొని వెళ్ళి పర్చేస్ చేసుకొని మంచిగా ప్రాఫిట్ చూడొచ్చు. విలేజెస్ లో కానీ ఉమెన్స్ ఇండిపెండెంట్ గా మీరు ఎర్నింగ్ చేసుకోవాలనే వాళ్ళు కాంటాక్ట్ అయిపోండి. ఆలియా అనే ప్యాటర్న్ లో స్టైలిష్ అనే కలర్ఫుల్ ప్రింటెడ్ లో యూనిక్ అయిన బ్లాక్ కలర్ లో black bubbles like like balloon printed variety, ఇలాంటి ప్యాటర్న్స్ అట్రాక్టివ్ అయిన ప్రింటెడ్ లో కానీ మీకు ఇస్తున్నారు కేసరియా మ్యానుఫ్యాక్చర్స్. ఈ ప్రతి ఒక్క వెరైటీస్ లో ప్రింటెడ్ పూనం శారీ ఈ స్టేట్ లో నుంచి ఒక్కొక్క స్టేట్ కి వెళ్ళే వెరైటీస్ అంటే రీసెల్లర్స్ చిన్న బడ్జెట్ లో నుంచి పెద్ద బడ్జెట్ దాకా స్టార్ట్ చేయాలంటే sarees లో ఐడెంటిఫై అయ్యే ప్రింటెడ్ పూనం శారీ, తర్వాతనే ట్రెడిషనల్ సిల్క్ sarees, తర్వాతనే బొటిక్ ఫ్యాన్సీ డిజైనర్ sarees. ఈ డైలీ వేర్ sarees లో అంత ప్రాఫిట్ ఉందండి. ముప్పై వేలకి పర్చేస్ చేసుకొని మంచిగా ఇంట్లో కూర్చొని మీ బడ్జెట్ కి తగినట్టుగా ఒక నెలకి మనము సంపాదించుకోవచ్చు. మనం ఇంకొకరిని డిపెండ్ చేయకుండా మన ఇంటి సెలవులు ఫినాన్షియల్ గా మనం సపోర్ట్ గాని ఈజీగా ఒక ఉమెన్ వల్ల ఈ sarees పెట్టి చేయొచ్చండి. అందుకే ప్రింటెడ్ పూనం sarees లో ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క దుకాణంలో షాప్స్ లో ఇలా డిస్ప్లేలో వేస్తూ ఉంటారు. మీరు కానీ ఇలా మీకు షాప్ అయినా ఇల్లు అయినా మీ ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ అయినా ఇటువంటి ఒక sarees ని మీరు డిస్ప్లేలో వేసి మంచిగా ఈ sarees లో ప్రాఫిట్ చూడొచ్చండి. సో ఇలా కలెక్షన్స్ ని కావాలనే వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి కేసరియా మ్యానుఫ్యాక్చర్స్, విజిట్ పర్చేస్ చేసుకోండి.
Millennium Textile building one first floor, morning nine thirty to eight thirty shop ఉంటుంది. తెలుగు ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారు. వీడియో కాలింగ్ పర్చేస్ కానీ చేసుకోవచ్చు. ఆన్లైన్ లో పర్చేస్ చేసుకుంటే ఏం మీరు ఆర్డర్ చేస్తున్నారో అవే మీరు రిసీవ్ చేసుకుంటారు. మీ బడ్జెట్ లో పర్చేస్ చేసుకోగలరండి. మూడు వందల రూపాయల్లో ప్రింటెడ్ పూనం శారీ మల్టిపుల్ ఫ్యాబ్రిక్స్ తో పర్చేస్ చేసుకోవచ్చు. మీకు పికప్ డ్రాప్ ఫెసిలిటీస్ గాని ఉన్నాయి. విజిట్ అవ్వండి. ఇన్వెస్ట్ చేయాలంటే బట్టల వ్యాపారంలో ఇన్వెస్ట్ చేయండి, ప్రాఫిట్ చూడండి. మ్యానుఫ్యాక్చర్స్ తో మీరు టైఅప్ అవ్వండి, స్టార్ట్ చేయండి అంటాను. కొత్త కలెక్షన్స్ కి అప్డేట్ తీసుకోవడానికి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ బాక్స్ లో చెప్పండి ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారు. రెగ్యులర్ గా నాకు ఈ కమెంట్స్ ఇస్తున్నారు, రెగ్యులర్ గా రిప్లై చేస్తున్నారు. వాళ్ళకందరికీ థమ్స్ అప్, thank you అండి. సో ఇలానే మీరు సపోర్ట్ చేయండి. ఇంకా మీ కలెక్షన్స్ మీ ఫ్రెండ్స్ తో, రిలేటివ్స్ తో అందరితో లింక్ షేర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం కొత్త కలెక్షన్స్ అండ్ ఇన్ఫర్మేషన్స్ వీడియోస్ తో. కీప్ సపోర్టింగ్ అండి. అంతవరకు టేక్ కేర్, బాయ్ అండి.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।